అరవదియవ సర్గము. సుతునియెడబాటునకు తట్టుకొనలేక విలపించున్న కౌసల్యాదేవిని సుమంత్రుడు ఓదార్చుట. అనంతరము కౌసల్యాదేవి భూతము ఆవరించిన దానివలె పదే పదే వణకుచు ప్రాణములు లేనిదానివలె నేలపైబడి ఆ సారథితో ఇట్లను: ఓ సుమంత్ర, సీతారామలక్ష్మణులు లేనిదే నేను ఒక్క క్షణముగూడ జీవింపజాలను. కనుక వారు ఉన్న ప్రదేశమునకు నన్ను చేర్చుము. కావున నీవు వెంటనే రథమును మరల్పుము, నన్నును దండకారణ్యములకు తీసుకొని పొమ్ము. వారు నా ఎదుట లేనిచో నేను మరణించుట తథ్యము. కౌసల్యాదేవి పలికిన దైన్యవచనములను విని సుమంత్రుడు మిగుల దుఃఖితుడాయెను. అంతటా అతడు భయశోకాడులకు లోనై అంజలి ఘటించి సంతతధారగా కన్నీరు గార్చుచు ఆమెను ఓదార్చుచు డగ్గుత్తికతో ఇట్లు నుడివెను: ఓ దేవీ, రఘురాముడు ఎట్టి దిగులును పెట్టుకొనక దండకారణ్యము నందు ప్రశాంతముగా నివసించుచున్నాడు. కాబట్టి నీవును అచట శ్రీరామునకు ఏమగునో అను బెంగను పెట్టుకొనవద్దు. ఆయన ఎడబాటు వలన కలిగిన దుఃఖమును వ్యాకులపాటును త్యజింపుము. నీవు ఆయనకై ఏమాత్రమూ పరితపింపవలదు. జితేంద్రియుడును ధర్మజ్ఞుడును ఆయన లక్ష్మణుడు వనమునందు నిరంతరము శ్రీరామునకు పాదసేవలు నర్చుచు పరమార్థలాభములను సాధించుచున్నాడు. సీతాదేవి ఎల్లప్పుడునూ తన మనస్సును శ్రీరాముని యందే లగ్నమునర్చుచున్నది. కనుక ఆమె నిర్జనారణ్యమున ఉన్నప్పటికిని అంతఃపురమునందువలెనే నిర్భయముగా మసలుకొనుచు శ్రీరాముని ప్రేమానురాగములను పొందుచున్నది. రమణుడు చెంతనుండిన అరణ్యములే అపరంజి మేడలో, రమణుడులేక మేడలే అరణ్యములో ఇకనేమి జానకీ రమణిది రాణివాసము. ఇది కరుణశ్రీ రచితమైన ఊర్మిళ ఖండికలోనిది. సీతాదేవిలో వనవాసపరమైన దైన్యము ఏమాత్రము కనబడుటలేదు. పైగా వనవాసమునకు అలవాటు పడిన వారివలె ఆమె నిశ్చింతగానున్నది. ఆమె ఇదివరలో నగరోద్యానవనములలో హాయిగా సంచరించిన విధముగనే ఇప్పుడు జనసంచారమేలేని అడవులయందును సంతోషముగనే యున్నది. పూర్ణిమనాటి చంద్రునివలె ఆహ్లాదకరమైన ముఖవికాసము గల సీతామహాసాధ్వి తన మనస్సును రామునియందే నిల్పినదే ఆ నిర్జనవనములయందును ఒక బాలికవలె దైన్యమునకు తావియక హాయిగా ఆనందించుచున్నది. సీతాదేవి హృదయము శ్రీరామునియందే నిమగ్నమైయున్నది. ఆమె జీవితము తన భర్తకే అంకితమొనర్చినది. అందువలన శ్రీరాముని చెంతనున్న ఆమెకు ఆ వనములు ఆయోధ్యవలెనే సుఖదాయకముగానున్నవి. రాముడు తన సమీపమున లేనిచో ఆమెకు అయోధ్యయు వనముతో సమానముగా ఉండెడిది.
సీతాదేవి అరణ్యములోనున్నను అయోధ్యకు ఒక క్రోసెడు దూరమునగల ఉద్యానవనములో విహరించుచున్నట్లు భావించుచున్నది. ఇంకను ఆమె తమ మార్గమున కనబడిన గ్రామములు, నగరములు, వివిధములగు వృక్షములు మున్నగు వాటిని గూర్చి శ్రీరాముని గాని లక్ష్మణునిగాని ఉత్సాహముతో అడిగి తెలుసుకొను చున్నది. సీతాదేవిని గూర్చి నాకు ఇంతమాత్రమే జ్ఞాపకమున్నది. ఆమె కైకేయిని గూర్చి ఏదియో నుడివినది. కాని అవి నాకు స్ఫురణలో లేవు. కైకేయిని గూర్చి సీతాదేవి పలికిన మాటలు ఏమరుపాటున తన నోటిదాకా వచ్చినను సుమంత్రుడు వాటిని కౌసల్యాదేవికి తెలుపుట ఉచితముగాదని భావించి వాటిని కప్పిపుచ్చి కౌసల్యాదేవికి ఆహ్లాదమును గూర్చుమాటలనే మధురముగా పలికెను. ప్రయాణశ్రమచే బడలియున్నను, తీవ్రమైన గాలులకు ఎండలకు లోనైనను, పెద్దపులులు మొదలగు క్రూరమృగములను చూచుటచే వ్యాకులపడినను చంద్రకిరణముల వలె ఆహ్లాదకరమైన ఆమె శరీరకాంతి ఏమాత్రము వసివాడలేదు. మధురభాషిణి అయిన సీతాదేవి యొక్క ముఖము వికసిత కమలము వలె సుందరమై పూర్ణచంద్రుని వలె ఆహ్లాదకరమై యొప్పుచుండెను. అట్టి ఆమె ముఖ సౌందర్యముగాని కాంతిగాని ఆవంతైను చెక్కుచెదరలేదు. సీతాదేవి పాదములు సహజముగనే ఎల్లప్పుడునూ లత్తుకరస శోభలతో ఎర్రని కాంతులతో విలసిల్లుచుండును. వనవాస జీవితమున ఆమె తన పాదములకు లత్తుకరసమును పూసుకొనుకున్నను, పారాణి దిద్దుకొనుకున్నను, అడవులలో సంచరించుచున్నను ఆమె కాళ్లపైని కెందామర మెట్టతామర శోభలు ఇప్పటికిని కొంచెముగూడ తగ్గలేదు.
మిక్కిలి సుందరియైన సీతాదేవి ఆభరణములను ధరింపకయున్నను శ్రీరామునిపై గల అనురాగముచే ఆయనను ప్రసన్నుని గావించుకొనుటకై ఇప్పటికిని నూపురములను కాల్యందలను ధరించిన దానివలె విలాసముగా నడచుచున్నది.
సీతాదేవి శ్రీరాముని బాహుబలముపై విశ్వాసముంచి వనవాసము చేయుచున్నది.
అందువలన వనములలో సంచరించుచున్నప్పుడు ఏనుగులు, సింహములు, పెద్ద పులులు మొదలగు అడవి జంతువులు ఏవి కనడినను ఆమె కించిత్తైనను భయపడుటలేదు. ఓ కౌసల్యాదేవి, సీతారామలక్ష్మణుల కొరకై మీరు ఏమాత్రమూ దిగులు పడవలదు.
అంతేగాదు,
మీ గురించిగాని మహారాజుగారిని గూర్చిగాని చింతింపవలసిన పనియేలేదు.
పితృవాక్య పరిపాలన రూపమైన శ్రీరాముని చరిత్రము ఈ లోకమున వాసిగాంచి ఆచంద్రార్కముగా నిలిచియుండును. ఆ సీతారామలక్ష్మణులు ఏమాత్రమును శోకింపక ప్రసన్న చిత్తులై మహర్షుల మార్గమును అనుసరించుచున్నారు.
వారు వన్యఫలములనే కందమూల ఫలములనే సంతోషముతో స్వీకరించుచు తండ్రిగారి సత్యప్రతిజ్ఞను నెరవేర్చుచున్నారు. సుమంత్రుడు యుక్తియుక్తములైన వచనములతో ఎంతగా ఊరడించుచున్నను సుతుని ఎడబాటు శోకముతో మిగుల కృశించి యున్న ఆ కౌసల్యాదేవి ఓ ముద్దుల కుమరా, ఓ రఘురామ అని వాపోవుచూ తన పరితాపమును వీడలేదు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు అరువదియవ సర్గము సమాప్తము.